ఓం గం గణపతయే నమః, శివాయ గురువే నమః. Gnana akshayam YouTube ప్రేక్షకులందరికీ కూడా స్వాగతం. మీ యొక్క ఇంటిలో మీ యొక్క భార్యతో కానీ, మీ యొక్క భర్తతో కానీ, ఇంటి కుటుంబ సభ్యులతో ఎవరితోనైనా కూడా కావచ్చు, ప్రేమ అనేటువంటిది లేదు, ఆకర్షణ అనేటువంటిది లేదు, అభిమానం అనేటువంటిది లేదు. ప్రతి ఒక్క మాటకి కూడా మనస్పర్ధలు అనేటువంటివి వస్తున్నాయి, గొడవలు అనేటువంటివి వస్తున్నాయి, చిరాకులు వస్తున్నాయి. ఒకలంటే ఒకరికి ఇష్టం లేకుండా, ప్రేమ లేకుండా, అయిష్టంగా, చిరాగ్గా ఉన్నారనుకోండి, ఈ యొక్క పరిహారం ఆచరించండి. ఇది శుద్ధంగా శ్రీ సూక్త శాక్త సాంప్రదాయ ప్రకారంగా చెప్పబడినటువంటి ప్రక్రియ. కనిపెట్టినదో, తోచినటువంటిదో, తెలిసినటువంటిదో కాదు. ప్రత్యేకంగా శాస్త్రంలో చెప్పబడినటువంటి ప్రక్రియ నేను ఇప్పుడు మీకు తెలియజేయబోతున్నాను. ఏం చేస్తారంటే, ఏదైనా సరే ఒక శుక్రవారం నాడు సాయంత్రం 6 నుంచి 8 మధ్యలో చక్కగా స్నానం చేసి మీ యొక్క పూజా మందిరంలో ఏదైనా పీట కానీ, చాప కానీ, ఆసనం కానీ వేసుకుని కూర్చొని శివపార్వతుల యొక్క పటం ఉంటుంది కదా, ఆ యొక్క స్వామివారికి నమస్కారం చేసుకుని శివపార్వతులకి ఎదురుగుండా ఒక దీపం కుంది కానీ, ఒక మట్టి ప్రమిది కానీ ఏర్పరచుకోండి. ఆవు నెయ్యి శుద్ధంగా చక్కటి ఆవు నెయ్యి వేసుకుని అందులోకి కాస్త పసుపు, కాస్త కుంకుమ కూడా వేసి 2 ఒత్తులు వేసుకోండి. విడివిడిగా, కలిపి కాదు, 2 ఒత్తులు వేసుకుని వాటిని వెలిగించండి. ఇప్పుడు చక్కటి గులాబీ పువ్వులు ఆ యొక్క దీపం చుట్టూరు అలంకరించి ఆ యొక్క శివపార్వతులకి నమస్కారం చేసుకుని మీ మధ్యన ఉండేటువంటి ఆ యొక్క వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీకు మధ్యన ఉండేటువంటి మనస్పర్ధలు, గొడవలు, చికాకులు, చిరాకులు ఇవన్నీ కూడా తొలగిపోయి ప్రేమ, ఆకర్షణ, అభిమానం, ఇష్టత అనేటువంటిది, ఆకర్షణ అనేటువంటిది కలగాలి అని చెప్పి నమస్కారం చేసుకుని నేను చెప్పబోయేటువంటి మంత్రాన్ని కనీసం ఒక 108 సార్లు జపం చేయండి. ఓం శ్రీం హ్రీం క్లీం సౌః పార్వతీ పరమేశ్వరాయ నమః. ఇది ఆ యొక్క మంత్రము. ఏ జపమాలైనా వాడుకోవచ్చు జపం చేయటానికి. ఈ విధంగా జపం పూర్తయిపోయిన తర్వాత చక్కగా నమస్కారం చేసుకోండి. దీపం కొండెక్కిపోయిన తర్వాత చుట్టూ ఉండేటువంటి ఆ యొక్క గులాబీ రేఖలు తీసుకొని మీరు పడుకునేటువంటి మీ యొక్క దిండు కిందన పెట్టుకోండి. మరుసటి రోజు ఉదయం లేచిన తర్వాత ఆ యొక్క రేఖలు, గులాబీ రేఖలన్నీ కూడా తీసి ఏదైనా సరే ఒక చెట్టు మొదట్లోనో, ఒక మొక్క మొదట్లోనో మీరు వాటిని పారవేసేయచ్చు. ఈ విధంగా క్రమం తప్పకుండా ఒక 11 శుక్రవారాల పాటు చేయాలి. ఈ విధంగా చేస్తే కనుక మీరు ఎవరి కోసమైతే ఈ యొక్క ప్రక్రియ చేస్తున్నారో మీ ఆ యొక్క వ్యక్తి మీ పట్ల ప్రేమ, ఆకర్షణ, ఇష్టత, అభిమానము ఇవన్నీ కూడా ఏర్పడి మీ మధ్యన ఉండేటువంటి ఈగో, క్లాషెస్, గొడవలు, మనస్పర్ధలు, చికాకులు, ఇట్లాంటివి గొడవలు ఇవన్నీ కూడా తొలగిపోయి చక్కటి సంబంధం అనేటువంటిది కుదిరి ఏర్పడుతుందన్నమాట. సర్వే జనా సుఖినో భవంతు. శివార్పణమస్తు.